మనము విభజించవచ్చు. అది ఎలా విభజించవచ్చు అంటే ప్రియులారా, దావీదు ఈ పదవ కీర్తనలో మొదటి వచనంలో దావీదు దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎలా ప్రశ్నిస్తూ ఉన్నాడని మనము గత వారం చూసాం. దేవా, ఇదిగో నువ్వు ఎన్నాళ్ళు దాగి ఉన్నావు, దుష్టుల యొక్క బలత్కార్యమును చూచి నువ్వు ఇంకా దాక్కుంటావా అని చెప్పి ప్రియులారా దావీదు దేవుణ్ణి ప్రశ్న అడుగుతూ తన ఆత్మీయ జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నటువంటి ఒక సందర్భం అయితే, రెండవ సందర్భం ఏంటంటే రెండవ వచనము నుండి పదమూడవ వచనం వరకు రెండవ సందర్భం ఏముంటుందనంటే దావీదు యొక్క ప్రవర్తనను దావీదు యొక్క ప్రవర్తనను బయలుపరుచుకుంటున్నాడు. పద్నాలుగు నుండి పదమూడవ వచనం వరకు ప్రియులరా ఏముందంటే దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మొదటి వచనములో దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. రెండు నుండి పదమూడు వరకు ప్రవర్తన, తన ప్రవర్తనను స్మరిస్తూ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ ఐదవ వచనములో దావీదు అంటాడు, పదవ కీర్తన ఐదవ చరణములో దావీదు ఏమంటాడనంటే,
వారెల్లప్పుడూ
వారు ఎల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు, నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును, వారు తమ శత్రువులందరినీ చూచి తిరస్కరింతురు.
భయము మానుకొని ప్రవర్తింతురు. నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును. వారు తమ శత్రువులందరినీ చూచి తిరస్కరింతురు.
హల్లెలూయా. ప్రియులారా, ఈ ఐదవ చరణములో దావీదు ఏమంటాడనంటే, దుష్టులంట ఎల్లప్పుడూ వారు ఏం చేస్తారంటే భయము మానుకొని ప్రవర్తిస్తారు. హల్లెలూయా. ప్రియులారా, భయం అంటే దేవుడంటే భయం ఉండదు. దుష్టునికి ఏం చేసినా, ఎలా ప్రవర్తించినా, ఎలా నడిచినా భయం ఉండదు. ఇక్కడ దావీదు అంటాడు ఐదవ చరణములో, దుష్టులు వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు. హల్లెలూయా. ఈ రాత్రి వేళలో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీతో నాతో సూటిగా ఈ వాక్యము ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటంటే, దుష్టులు వారికి ఎల్లప్పుడూ ఏముండదంటమ్మా? భయం ఉండదు. దేవుని పిల్లలకి ఏముండాలి? భయం ఉండాలి. ప్రియులారా, ఈరోజు పిల్లలంటే తల్లిదండ్రులకు భయమే లేదు. అవునా కదమ్మా? ఆద్య చెప్తే జ్యోతి సునీల్ వినాలి, అవునా కదమ్మా? తప్పుగా అపార్థం చేసుకోవద్దండి. అవి చెప్తే శాలేం రాజు జ్ఞానమ్మ వినాలి. అర్థమైందమ్మా? దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే దాని అర్థం ఏంటనంటే భయం లేదు. ప్రియులారా, సమాజంలో ఎక్కడ చూసినా మనం పనిచేసే ఆఫీసులో కావచ్చు, మనము చదువుకునే పాఠశాలలో కావచ్చు, మనము నివసిస్తున్నటువంటి గృహములో కావచ్చు, మనము ఆరాధిస్తున్నటువంటి దేవుని సన్నిధిలో కావచ్చు, ఏముండదమ్మా? ఏముండదు? భయం ఉండదు. ప్రియులారా, దావీదు వారు ఎల్లప్పుడూ, వారంటే ఎవరు? దుష్టులు. వారంటే దుష్టులు. వారు ఎల్లప్పుడూ ఏం చేస్తారంటమ్మా? భయము మానుకొని ప్రవర్తింతురు. హల్లెలూయా. ఈరోజు దేవుడున్నాడు, దేవుడు చూస్తున్నాడు. ప్రియులారా, పెద్దల్ని ఎలా గౌరవించాలి, దేవుని వాక్యమును ఎలా గౌరవించాలి, దేవుని సన్నిధిని ఎలా ప్రేమించాలి, దేవుని సేవకుల్ని ఎలా ప్రేమించాలి అని చెప్పి మనం ఏం కలిగి ఉండాలంటే భయము కలిగి ఉండాలి. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నంత వరకు, అమ్మా ఐగుప్తులో ఉన్నంత వరకు ఐగుప్తీయులు పెట్టేటువంటి బానిస పనికి వారు భయపడేపోయేవారు.
అయితే వారి భయానికి తట్టుకోలేక వారు భయపడుతూ వారు శ్రమ పెట్టే కొలది నిజంగా ఇంకా వారు ప్రబలుతూనే ఉన్నారు. అర్థమవుతుందా అమ్మా? ప్రియులారా, వారి భయాన్ని చూసి, వారి శ్రమను చూసి నిజంగా ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు ప్రబలుతూనే ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు దేవుని భయం మనకు ఉండాలి. ఎవరి భయం అమ్మా? దేవుని భయం ఉండాలి. ప్రియులారా, తల్లిదండ్రుల భయం లేకపోవచ్చు, కుటుంబ యజమానుని భయం లేకపోవచ్చు, భార్యకు భర్త భయం లేకపోవచ్చు, భర్తకు భార్య భయం లేకపోవచ్చు, కోడాలకు అత్త భయం లేకపోవచ్చు. కానీ ప్రియులారా, నిన్ను నన్ను సృజించి పోషిస్తున్నటువంటి జీవము కలిగిన దేవుని భయము మనమందరము కలిగి ఉందుముగాక. హల్లెలూయా. ఎందుకంటే అన్నీ చూస్తూ ఉన్నాడు ఆయన, అన్నీ చూస్తూ ఉన్నాడు, అన్నీ ఆయన గమనిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దావీదు పై చెలరేగినటువంటి దుష్టులు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రియులారా, నిజంగా ఈ లేఖనాలు మనం ఏం నేర్చుకోవాలంటే, నా ప్రేమైన దేవుని బిడ్డలారా, మనకు భయం ఉండాలి. దుష్టునికి భయం ఉండదు, దేవుని పిల్లలకు భయం ఉంటుంది. సాతానికి భయం ఉండదు, దేవుని పిల్లలకు భయం ఉంటుంది. నిజంగా భయము కలిగి మనం ప్రవర్తించాలి. మన మాట తీరు, మన నడిపింపు, మన వస్త్రధారణ, మన ఆత్మీయ జీవితం, మన ప్రార్థన జీవితం ఏముండాలంటే ప్రియులారా, పెద్దలు ఏమంటారమ్మా? అరే లోకానికైనా భయపడు, నాకు భయప నాకు భయపడకపోయినా పర్వాలేదు, లోకానికైనా భయపడు. ఎందుకు తెలుసా? లోకం నిందిస్తుంది, లోకం నిన్ను అవమానపరుస్తుంది. కాబట్టి పెద్దలు అంటుంటారు. కానీ ప్రియులారా, దావీదు దేవుని సమక్షమందు నిలిచి ఐదవ చరణములు ఏమంటాడంటే, దుష్టులు వారి ఎల్లప్పుడూ భయము మానుకుని ప్రవర్తింతురు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, నీకు భయం ఉండాలి. ఏముండాలమ్మా? భయం ఉండాలి. దుష్టులంట భయం మానుకొని ప్రవర్తిస్తారంట. అవునా కదమ్మా? ఇన్నాళ్ళు బాగా గమనించాలి. ఇన్నాళ్ళు ప్రియులారా, అత్త పైన కూర్చుంటే కోడాలు కింద కూర్చోవాలి. ఇప్పుడు అత్త పైననే కోడాలు పైనే. అంటే ఎందుకు గోధుమలు రెండు ఉన్నాయి. రెండు ఉన్న తర్వాత ఆ యొక్క యజమానుడు చూశాడు. యజమానుడు చూసి యజమాను దగ్గరికి దాసులు వచ్చారు. అయ్యా, గోధుమలు విత్తితే వాటి మధ్య గురుగులు కూడా ఉన్నాయి, వాటిని పెరికేద్దాం అన్నప్పుడు యజమానుడు అంటాడు, అవి రెండు ఎదగాలి, అవి రెండు ఎదగాలి. లోకములో దుష్టులైన వారు ఎదగాలి, దేవుని బిడ్డలైన వారు ఎదగాలి. మనం అనుకుంటాం వాడు బాగా బ్రతుకుతున్నాడు, అవునా కదమ్మా? గోధుమల మధ్య గురుగులు కూడా బాగా ఎదుగుతూ ఉన్నాయి. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దుష్టత్వంతో భయము లేక ప్రవర్తించేటువంటి ఆ ప్రవర్తన తీరు ఒక దినం వస్తుంది దేవుడు పులిస్టాప్ పెట్టడానికి. అదే కోతకాలము, అదే కోతకాలం. ప్రియులారా, ఆ గోధుమలను కోసేటప్పుడు నిజంగా ప్రియులారా, ఆ గోధుమలన్నీ చక్కగా పనివారితో కోయించాడు, గురుగులను అట్లా వదిలిపెట్టాడు. ఆ తర్వాత ఏం చేశాడమ్మా? ఆ అగ్గిపుల్ల తీసేసి మొత్తం అంటించేశాడు. ఏమైపోయింది ఇప్పుడు? దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు దుష్టులైనటువంటి వారు భయము మానుకొని ప్రవర్తిస్తే ఒక దినం నీ ప్రవర్తన కాలిపోతుంది. ఒక దినం నీ ప్రవర్తన తీరు బొగ్గు బూడిదైపోతుంది ప్రియులారా. అందుకోసం ఈ రాత్రి వేళలో మనమందరం టీ తాగుతాం, కాఫీ తాగుతాం, అవునా కదమ్మా? పాలు వేస్తాం, టీ ఆకు వేస్తాం, లేదంటే బూస్ట్ వేస్తాం, చక్కెర వేస్తాం. తర్వాత ఏం చేస్తాం? ఉడికించిన తర్వాత ఏం చేస్తామమ్మా? వడగడుతాం, బాగా వడగడుతాం. లేకుంటే టీ ఆకు అట్లా తాగేస్తామా? వడగడతాం కదా. వడగట్టిన తర్వాతనే టీ తాగడానికి ప్రయత్నం చేస్తాం. ప్రియులారా, నీ నా ఆత్మీయ జీవితంలో కూడా దుష్టంగా ప్రవర్తించేటువంటి ప్రవర్తన తీరు దేవుని వాక్యము చేత మనం వడగట్టుకోవాలి. ప్రియులారా, ఆ టీని ఒక చక్కటి వడగట్టేటువంటి పాత్ర మీద పోస్తే టీ అంతా కిందికి వెళ్తుంది, పైనంతా వ్యర్థమంతా పైకి వచ్చేస్తుంది. ఈరోజు నీ దుష్ట ప్రభావితం ఏదైతే నిన్ను వ్యర్థతను నిన్ను పుట్టిస్తూ దేవునికి దూరం చేస్తుందో దాన్ని వడగట్టే ప్రయత్నం దేవుని వాక్యమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకోసమే దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వారు ఎల్లప్పుడూ భయం మానుకొని ప్రవర్తింతురు. దేవా, దుష్టులు వారు ఎల్లప్పుడూ భయము లేక వారు మానుకొని ప్రవర్తిస్తూ ఉన్నారు. అయితే నీ న్యాయ విధులు ఉన్నతమైనవి, వారి దృష్టికి అందకుండును. హల్లెలూయా. ఏమంటున్నాడు తెలుసా దావీదు? దేవా, నీ యొక్క న్యాయ విధులు ఉన్నతమైనవి, అయితే వారి దృష్టికి అందకుండా ఉంచు. నీవు న్యాయవంతుడవు, నీ యొక్క నీతిని, యథార్థతను, నీ యొక్క స్థితిని వారు మరచిపోయి వారు భయము లేక భయం మానుకొని వారి ప్రవర్తన తీరు మారిపోయింది. అయ్యా, నీ న్యాయ విధులు వారికి అందకుండగా చేయి అని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు నా ప్రేమైన దేవుని బిడ్డలారా, మీకు ఒక మాట చెప్తాను. ఏంటనంటే, మన పిల్లోడు స్కూల్ దగ్గరికి వెళ్ళి స్కూల్కి వెళ్ళి ఎవరైనా కొట్టారనుకో, వాడేం చెప్తాడమ్మా? మా నాన్నకి చెప్తా అంటాడు. అవును కదమ్మా ప్రియులారా? మా నాన్నకి చెప్తాను అనగానే వాడు నిజంగా వాళ్ళ నాన్నకి చెప్తే వాని యొక్క భారము, భయము, బాధ్యత అంతా కూడా ప్రశాంతంగా అయిపోతాడు. అవును కదమ్మా? ఈరోజు ప్రియులారా, సమాజములో, లోకములో నిన్ను ఎవరు ఏమన్నా నీ స్థితి, నీ ప్రవర్తన దేవునికి మాదిరికరంగా నువ్వు బ్రతుకుతున్నప్పుడు ప్రియులారా, నిన్ను ఎవరు ఏమన్నా లోకములో నీ తండ్రి అయిన దేవునికి చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు చెప్పాలమ్మా? ఎవరికి చెప్పాలి? మన తండ్రి అయిన దేవునికి చెప్పాలి. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన చూసుకుంటాడు. అవునా కదమ్మా? పిల్లలు అంటారు, రే మరలా మరుసటి రోజు స్కూల్కి వెళ్ళి నీ గురించి మా నాన్నకు మొత్తం చెప్పేశాను రా, నీ కథ చూసుకుంటాడు ఇంకా. అవునా కదమ్మా? దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులరా, మన తండ్రి అయిన దేవునికి నీకున్న సమస్యలు చెప్పు, నీకున్న బాధలు చెప్పు, నీకున్న వేదన చెప్పు. నీ గురించి ఎవరైనా ఏదైనా అనరాని మాటలు అంటే, నిన్ను గాయపరిచుంటే, నిన్ను హేళన చేస్తుంటే, ప్రియులరా, నీ ఆత్మీయ జీవితాన్ని దెబ్బతీస్తుంటే నీ తండ్రి అయిన దేవునికి చెప్పు. ఇక్కడ దావీదు అదే అంటున్నాడు ప్రియులారా. ఏమంటాడంటే, నీ న్యాయ విధులు ఉన్నతమైనవి. దేవుని యొక్క న్యాయ విధులు ఎలాంటివంటమ్మా? ఉన్నతమైనవి.
అవి వారికి అందకుండా చేసేయి. ఎందుకు? వారికి భయం లేదు, వారి భయం మానుకొని వారు ప్రవర్తిస్తున్నారు. అలాంటప్పుడు నీ న్యాయ విధులు, నీ ఉన్నతమైనవి వారికి అందనేకూడదు ప్రభువా అని దావీదు అడుగుతూ ఉన్నాడు. అదే వచనములు అంటాడు, వారు తమ శత్రువులందరిని చూచి తిరస్కరింతురు. హల్లెలూయా. ఈరోజు చాలామంది తిరస్కారం, అవును కదమ్మా, తిరస్కారం ఎక్కడ చూసినా కూడా తిరస్కరించే స్వభావం. నిజంగా అది దుష్ట స్వభావం. పిల్లలు ఏదైనా తల్లిదండ్రులు చెప్తే తిరస్కరించటం, అవునా కదమ్మా? దేవుడు చెప్తే దేవుని మాటను తిరస్కరించటం. సృష్టి ఆరంభములోనే అవ్వ ఏం చేసిందమ్మా? దేవుని మాటను తిరస్కరించింది. ప్రియులారా, ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దుష్ట స్వభావము చేత దేవుని మాటలు తిరస్కరించే స్వభావము కలిగి ఉన్నావేమో. దేవుని మాటలు జీవము కలిగినవి. నిజంగా దేవుని మాటలు చాలా స్పష్టమైనవి ప్రియులారా. ఆయన మాటలు నీవు తిరస్కరించవద్దు. నిజంగా పెద్దలు అంటారు, పెద్దల మాట సద్దన్న మూట అంటారు, అవునా కదమ్మా? పెద్దల మాటలే సద్దన్న మూట ఉంటే జీవము కలిగిన దేవుని మాటలు ఎంత విలువ కలిగినవి. హల్లెలూయా. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి వేళలో నిజంగా దేవుని మాటను తిరస్కరించే స్వభావము నీకుండరాదు. దేవుని మాటను తిరస్కరిస్తే అవ్వ శాపము తెచ్చుకొని దేవుని యొక్క మహిమను పోగొట్టుకొని, దేవుని యొక్క ప్రత్యక్షతను పోగొట్టుకొని పాపములో పడిపోయి శ్రమలో పడిపోయి నిజంగా ప్రియులారా దేవునికి దూరమైపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనకున్న దాన్ని బట్టి దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని దగ్గర కావాలి. నాకు అది లేదు ప్రభువా, నాకు అది చేయలేదు ప్రభువా, నాకు ఇది లేదు నాయన అని చెప్పి దేవుణ్ణి తిరస్కరించి, దేవుని మాటను ధిక్కరించి దేవుని దూరం కావద్దు. అవ్వ అదే నువ్వు దేవతల వలె ఉంటావని చెప్పగానే దేవుని మాట తిరస్కరించి అవ్వ శాపం తెచ్చుకోయింది. ప్రియులారా, పిల్లలు మనం అందరం ఫోన్ ఏం చేస్తామమ్మా? సెల్ఫ్ ఫోటో తీస్తాం, సెల్ఫ్, అవునా కదా? ఫోటో అనగానే చిన్న పిల్లలు కూడా చక్కగా ఫోటో దిగడానికి చాలా చక్కగా నిలబడతారు, అవునా కదమ్మా? ఒక పిల్లోడు ఏ సెల్ఫ్ ఫోటో తీద్దామని చెప్తే పిల్లలందరూ అటెన్షన్లు ఉన్నాడంట. వాడు సెల్ ఫోన్ కాదంట, చెప్పు తీసుకొని ఫోటో తీస్తున్నాడంట. ఏంటమ్మా? చెప్పు.
తీసుకొని ఫోటో తీస్తూ ఉంటే అందరూ ఆ పిల్లలందరూ కూడా అటెన్షన్లో ఉంటూ చూస్తున్నారంట. అక్కడ పిల్లలు రే చెప్పురా అని అనట్లేదంట. అంటే వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ యొక్క నిజంగా ఎలా ఉంది చూడండి. అంటే రే చెప్పురా అని తిరస్కరించట్లేదు ప్రియులరా, వారు ఎలా అనుసరిస్తున్నారో చూడండి. నా ప్రేమ దేవుని బిడ్డలారా, దారిలో నిజంగా ఇద్దరు యవనస్తులు వర్షం పడుతూ ఉంటే ప్రయాణం చేస్తూ ఉన్నారు. పక్కల ఇద్దరు వ్యక్తులు ఆ వర్షంలో గొడుగు పెట్టుకొని ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ ఇద్దరు యవనస్తులు వర్షానికి నడు నానుకుంటూ వెళ్ళిపోతూ తడుస్తూ ఉంటే ఒక పెద్ద అరటి చెట్టు కొమ్మను చుంచుకొని ఆ అరటి చెట్టు, ఆ అరటి ఆకు కింద వారు ప్రయాణం చేస్తూ ఉన్నారంట. ఈ ఇద్దరు యవనస్తులు చక్కటి మరి ప్రేమ, చక్కటి ప్రవర్తన తీరు వారికి ఉంది. ఈరోజు మనమైతే తిరస్కరిస్తాం, అరే నానితే నాంతిమి, అవును కదమ్మా, ఈ అరటాకులు మనల్ని కాపాడలేవు అని చెప్పి అరటాకులు కూడా తీసి పాడేస్తాం. ఆ చెప్పు ఫోటో దింపడం ఏంట్రా బాబు అని చెప్పి తీసేవాడిని కూడా తిరస్కరిస్తాం, అవును కదమ్మా. ఈరోజు పెట్టేవాడిని కూడా పెట్టనివ్వం ప్రియులరా, ఆశీర్వాదము పొందేవాణ్ణి పొందనివ్వము. మరి ప్రియులరా, ఆత్మీయంగా బ్రతికేవాణ్ణి బ్రతకనీయం, తిరస్కరిస్తాం. అందుకోసమే దావీదు అంటాడు ఇక్కడ, నా ప్రేమ దేవుని బిడ్డరా, వారు తమ శత్రువులందరిని చూచి తిరస్కరింతురు. ఈరోజు తిరస్కరించే స్వభావము దుష్ట స్వభావము, సాతాను స్వభావము. ప్రియులరా, అలాంటి స్వభావం మనకు ఉండకూడదని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, ఆరో వచనం చదివి ముగిద్దాం. మేము కదలచబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములో అనుకొందురు. హల్లెలూయా. వాళ్ళు ఏమనుకుంటారంటమ్మా దుష్టులు? ఏయ్ మేము కదలనే కదలం. అర్థమైందమ్మా? అంటే వారు ఏదో భక్తి పరుల మాదిరి, వారు ఏదో ప్రార్థన పరుల మాదిరి, వారు ఏదో ప్రియులరా ఇనుము వలె, వారు ఏదో మరి అయస్కాంతం వలె ఉన్నట్టుగా వారు ఏమంటారు తెలుసా? మేము కదలనే కదలము, మేము కదలనే కదలము, తరతరముల వరకు ఆపద చూడం అని వారు తమ హృదయములో అనుకొందురు. హల్లెలూయా. నిజంగా ప్రియులరా, అపవాది తంత్రము కలిగిన వాడు ఇలా ప్రవర్తిస్తాడు. నిజముగా మానవుడైన ప్రతి వారికి ఏదో ఒక ఆపద, ఏదో ఒక సమస్య, ఏదో ఒక విధమైనటువంటి వేదన మానవునికి తటస్థిస్తూ ఉంటుంది. కానీ అపవాది తంత్రం కలిగిన వాడు ఇలా మాట్లాడతాడు, మేము కదలినే కదలం. గత పదహైదు రోజుల క్రితం పోయిన మాసములో ప్రియులారా, గుంటూరు జిల్లాలో ఒక మందిరము భయంకరంగా కాలిపోయింది. చక్కగా ఆయన పాడతాడు, ఆయన మేము మాకు ధనమైతే లేదు కానీ దర్శనం ఉంది. ముసలాయన చక్కగా పాట పాడుతూ ఉన్నాడు ఆయన. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, మేము కదలనే కదలము, కన్నీటి ప్రార్థన ఉంది, అయితే ధనమైతే లేదు కానీ దర్శనం ఉంది మాకు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము మనం ఏం కలిగి ఉండాలంటే, నేను నా దేవుని చేతిలో ఉన్నాను, నా దేవుడు నన్ను కదలనివ్వడు, హల్లెలూయా అని ప్రతి విషయం దేవుణ్ణి మనం హైలైట్ చేయాలి. ఇక్కడ దుష్టులు ఏమంటున్నారంటే ఆరో వచనములో, మేము కదలనే కదలచబడము, తరతరముల వరకు ఆపద చూడం అని వారు తమ హృదయములో అనుకుంటారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మా దేవుణ్ణి బట్టి మేము కదలం, మా దేవుని బట్టి మేము నిరుత్సాహంగా ఉండం, మా దేవుని బట్టి మేము ఆశీర్వదింపబడతాం అని దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ, ఉచ్చరిస్తూ, దేవునికి భయపడుతూ, దేవుణ్ణి మనము హైలైట్ చేస్తూ, మనం తగ్గిస్తూ ఆయనని హెచ్చించే స్వభావము, ప్రవర్తన, ఆత్మీయుల తీరు. ప్రియులారా, ఈరోజు మన తీరు, మన ప్రవర్తన ప్రేమైన దేవుని బిడ్డలారా దావీదు వలె ఉండాలి. దావీదు ఇంత భయంకరమైన శత్రువులు ఆయనపై మరి ప్రియులారా ఆయనను అపహసిస్తూ ఉన్నప్పటికీ దావీదు తనకున్నటువంటి విశ్వాసాన్ని ఎక్కడ కూడా సన్నగిల్లిపోలేదు. ఈరోజు మన గురించి లోకములో ఎవ్వరేమనుకున్నా నా ప్రేమైన దేవుని బిడ్డలారా, నా ప్రభువును బట్టి నేను కదలను, నా ప్రభువును బట్టి ఏ ఆపద నాకు రాదు. ఆయన సమస్తమును చూచుచూ ఉన్న దేవుడు, సమస్తము ఆయన స్వాధీనమందు ఉందని చెప్పి మనమందరం కూడా ప్రియులారా ఆ ప్రభువును వేడుకొందాం. ఆ ప్రభు మనందరికీ సహాయమును అనుగ్రహించునుగాక. ఒకానొక సందర్భాన దావీదు సింహములో మరి సింహాలు పడి దావీదును చంపేస్తవి అనుకున్నారు గొర్రెల కాపరులు, గొర్రెలు. కానీ ప్రియులారా, దావీదు సింహాన్ని చంపేశాడు. అంటే కారణం ఏంటి? దావీదులో దేవుని అభిషేకం, దేవుని ఆత్మ ఉన్నది. ప్రియులారా, సంసోను పరిస్థితి కూడా అంతే. సంసోను తిన్నాను వీధిలో ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళిపోతున్నాడు. వెళుతూ ఉన్నప్పుడు సింహము అడ్డొచ్చింది. సింహం అడ్డొచ్చింది. సింహాన్ని ఏం చేశాడు? చీల్చి పాడేశాడు. అంటే ఆయన బలం కాదు, దేవుని యొక్క ఆత్మబలం. ప్రియులారా, దానియేలు కూడా సింహబోన్లో వేశారు. సింహాలు ఆండ్రముని అరుస్తూ కేకలు వేస్తూ ఉన్నాయి. కానీ నా దేవుడైన యేసు నామములో మీ నోర్లన్నీ మూయబడునుగా కానీ ప్రార్థన చేశాడు. ఆ సింహ గుహలో ఉన్న సింహాలన్నీ కూడా మూయబడ్డాయి. ఈరోజు నీపై ఎవరైతే అలనాడు సింహ బోనులో దానియేలుపై సింహాలు ఆండ్రముని అరుస్తూ గాండ్రిస్తూ ఉన్నావో, ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, నీపై ఎవరైతే మరి గాండ్రిస్తూ మరి ఓరచూపులు చూస్తూ మరి ప్రియులారా మేము చావనే చావము, మాకు ఆపదనే తటస్థించదు అని దుష్టులు అనుకుంటున్నప్పుడు ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యమును బట్టి నా దేవుడు నన్ను జీవింపజేస్తాడు, నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని చెప్పి ఆయన నామాన్ని బట్టి మనమందరము దేవుని నామాన్ని గొప్ప చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మనందరి విడికిలో ప్రభు దీవించునుగాక. అందరము తలలుంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన.